శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి ఆగస్టు 17 నుంచి 23వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు మరి ధనుసు రాశి వారికి ఒక అద్భుతమైనటువంటి యోగం ఏర్పడడం జరిగింది. 7వ స్థానం నుంచి 10వ స్థానం మధ్య ఏర్పడినటువంటి గ్రహాలు సాధారణంగా జాతకుడికి గుర్తింపుని తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఏ సమయంలో చేసే ఏ ప్రయత్నమైనా ప్రజల దృష్టిని ఆకర్షించడం జరుగుతూ ఉంటుంది. అది మంచైనా చెడైనా చాలా వరకు మీరు చేసే ప్రతి చర్య కూడా ఏదో ఒక అలజడి సృష్టిస్తూ ఉంటుంది. ఏదో ఒక గొప్ప విషయాన్ని 10 మందికి చెప్పాలనే మీ ప్రయత్నం నెరవేరడంలో అది తొందరగా పబ్లిసిటీ అవుతుంటుంది మీరు ఏం చేసినా కూడా ఈ ప్రయత్నంలో మాట. ముఖ్యంగా దశమ స్థానంలో కుజుడు దిగ్బలుడై ఉన్నాడు. అంటే దశమ స్థానం మీ యొక్క వృత్తి వ్యవహారాలు చెప్తూ ఉంటుంది. వ్యయాధిపతి దశమంలో ఉండడం వల్ల మీ వృత్తిని విస్తరించే ప్రయత్నం చేస్తారు. ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి మారడం కానీ, వేరే చోట్ల మీ యొక్క బ్రాంచ్ పెట్టడం కానీ, అక్కడ మీ యొక్క విధి నిర్వహించడం కానీ, లేదంటే ఒక చోట ఉన్నటువంటి స్థిరాస్తిని వేరే చోట కూడా కొని వేరే చోటకు మీరు మారాలనే ప్రయత్నం కూడా నెరవేరుతూ ఉంటుంది. ఇక పంచమాధిపతి మీ టాలెంట్ చెప్తూ ఉంటుంది. అంటే మీ టాలెంట్, మీలో ఉన్నటువంటి విద్వంతు, మీ ప్రావీణ్యం ఉపయోగించి వృత్తిలో మిమ్మల్ని మీరు ప్రజెంట్ చేసుకుంటూ ఇంకా అభివృద్ధి చెందే ప్రయత్నం చేస్తారు. అంటే మొత్తం మీద వృత్తిలో గుర్తింపు వస్తుంది. చాలా వరకు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండి దానిపై విజయం సాధించడం జరుగుతూ ఉంటుంది. అలాగే దశమంలో ఉన్నటువంటి కుజుడు రాశిని వీక్షించడం వలన క్రమశిక్షణతో వ్యవహరిస్తారు. బాడీ ఫిట్గా ఉండే ప్రయత్నం చేస్తారు. మీ యొక్క అనారోగ్య సమస్యల నుంచి బయటపడే విధంగా ఏదో ఫిజికల్ ఎక్సర్సైజ్ ఏదో చేస్తూ ఉంటారు. మొత్తం మీద ఎప్పుడు బిజీగా ఉండి క్షణం కూడా తీరిక లేకుండా ఉండడం జరుగుతూ ఉంటుంది కుజగ్రహ ప్రభావం వల్ల. ఇక భాగ్యస్థానంలో రవి స్వక్షేత్రగతుడై ఉండడం వల్ల మీ యొక్క పేరు చాలా వరకు పెరుగుతుంది. అంటే కేతుతో కలిసి ఉండడం వల్ల ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దాంట్లో గొప్ప విషయాలన్నీ తెలుసుకోవడం వల్ల ఒక మంచి గురువు మీకు లభిస్తాడు. ఆ గురువుని ఎన్నుకోవడం బట్టి మీరు కూడా పాపులర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఎన్నుకునే గురువుని బట్టి మీ పాపులారిటీ, మీ నేమ్ ఆఫ్ ఫేమ్ కూడా ఆధారపడి ఉంటుంది. బట్ రవి ఉన్నాడు కాబట్టి మీరు మీ ఇష్టదైవాన్ని కొలుసుకోవడం వల్ల ఇష్టదైవాన్ని ఆసరాగా తీసుకొని ఆయనని గొప్పగా మీరు పూజించడం వల్ల మీ యొక్క అభివృద్ధి అనేది ఖచ్చితంగా కలుగుతూ ఉంటుంది. ఇక ఓవరాల్గా మీకు సప్తమంలో గురువు, అంటే సప్తమంలో ఉన్నటువంటి రాశ్యాధిపతి రాశిని వీక్షించడం వల్ల, అంటే ఏదైనా మంచి గ్రహం శుభగ్రహం రాశిని వీక్షించడం వల్ల మంచి ప్రయత్నాలు నెరవేరుతుంటాయి. మీ ఆలోచన కూడా మంచిగానే ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ నెల 20వ తారీఖు వరకు శుక్రగ్రహం షష్ఠ లాభాధిపతిగా సప్తమ స్థానంలో గురువుతో కలిసి ఉండడం వలన చాలా వరకు ఆర్థిక పరంగా ఎక్కువ ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా కాలంగా ఎవరినైతే మీరు కలుసుకోవాలనుకుంటారో, ఏ సరదా అయితే మీరు తీర్చుకోవాలనుకుంటారో ఆ సరదాలన్నీ తీర్చుకుంటారంటే మంచి బట్టలు కొనుక్కోవడం, బంగారు వస్తువులు కొనుక్కోవడం, ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాల్లో పాల్గొనడం, అంటే ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళకి వారి యొక్క దినచర్య వారి యొక్క మిత్రులతోనూ మీరు ఏదైతే చేద్దాం అనుకుంటారో అది హ్యాపీగా మంచిగానే మీ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. దూరమైన మిత్రుల్ని, స్నేహితుల్ని కలుసుకుంటారు. మొత్తం మీద సప్తమ స్థానం బాగోవటం వల్ల ఎవరైతే మీ కస్టమర్సు, ఖాతాదారులు, మీతో వ్యవహారం చేసే ఉన్నవాళ్ళు, మీతో ఎఫైర్స్ పెట్టుకున్నవారు, మీ జీవిత భాగస్వామి, వీళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఉండడం జరుగుతుంటుంది మీ వల్ల. అయితే 20వ తారీఖున అష్టమ స్థానంలోకి శుక్రగ్రహం రావడం, అక్కడ ఉన్నటువంటి బుధగ్రహంతో కలుస్తాడు. బుధుడు మీకు దశమాధిపతిగా అష్టమ స్థానంలో ఉంటూ సడన్గా శుక్రుడితో కలవడం వల్ల వృత్తిలో సడన్గా కొంత అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు వృత్తిలో మీ కొలీగ్స్ సహకరించడం వల్ల మీరు చేపట్టిన కార్యక్రమాలు, పనులు కూడా చాలా విజయవంతంగా పూర్తవడం, అలాగే మంచి పేరు రావడం, అనుకోకుండా ధనాదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే మీరు కార్యక్రమాన్ని తలపెట్టి దానికి ఏదో కొంత ధనం కావాలనుకుంటారు. మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ధనం రావడం ఒక విధంగా మీకు అదృష్టం అనుకోవచ్చు. సో మీరు అనుకున్న కార్యక్రమం మీరు అనుకున్న దానికన్నా బాగా జరగడం కూడా జరుగుతుంది. బట్ ఏదైనా గ్రహాలు 7వ స్థానం నుంచి 12వ స్థానంలోకి వచ్చినప్పుడు మీరు చేసే చర్యలు బయటికి కనబడుతూ ఉంటాయి. అదే 2వ స్థానం నుంచి 6వ స్థానం కూడా మీరు ఏం చేసినా కూడా పెద్ద ఎవడు పట్టించుకోడనమాట. ఇప్పుడు మీకు 4వ స్థానంలో శనిగ్రహ ప్రభావంలో మీరు ఎంత మంచి ప్రయత్నాలు చేసినా, ఎంత ఇతరుల కోసం తాపత్రయం పడినా కూడా ఏదో ఒక ఇబ్బంది, చివరికి మనసుకు కష్టం కలిగించడం, ఏదో ఒక అపవాదు, అపనింద వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా మీరు ఈ అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కొంతవరకు చివరికి ఏదో ఒక మానసిక అశాంతికో, కష్టమైనటువంటి వార్తలు వినడమో జరిగే అవకాశం ఉంది. బట్ ఏదా ఎంత ప్రజల కోసమో బయట వారి కోసం మీరు పరోపకారం కోలుకున్నప్పుడు సొంతంగా బాధపడడం అన్నది చాలా వరకు పెద్ద కష్టమేం కాదు. బట్ అది మీరు టేకిటీగా తీసుకొని మీ ప్రయత్నం మీరు చేయడం వల్ల చివరికి అంతా మీకు మంచిగా జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాహు 3వ స్థానంలో ఉన్నప్పుడు మీరు చేసే కొత్త ప్రయత్నానికి పరిచయం లేని వారు కూడా మీకు సహకరించి మీ ప్రయత్నాన్ని చాలా వరకు విజయవంతం చేయ అవకాశం ఉంది. అలాగే కొన్ని కొత్త బాధ్యతలు మీ తలపై వేసుకొని దాన్ని నిర్వహించడం కూడా మీలో ఉన్నటువంటి నిస్వార్థ సేవకి కారణం అవుతూ ఉంటుంది. ఈ రోజుల్లో సాధారణంగా ధనం ఉండా కూడా చేయలేని పనులు రెండు ఉంటాయి. ఒకటి, అందులో ఒకటి పెళ్లి చేయడం, రెండు ఇల్లు కట్టుకోవడం. అంటే ఇల్లు కట్టుకోవడం అంటే సొంత ఇల్లా కొనుక్కోవడమా, ఫ్లాటా, ఏదన్నా సరే ధనం లక్షలాది రూపాయలు చేతిలో ఉన్నా కూడా కొంతమందికి సొంత ఇల్లు అన్నది అంత తొందరగా ఏర్పడడం జరగదు. అలాగే తల్లిదండ్రులు పెళ్లి చేసే స్థాయిలో ఉన్న ధనం ఎంత ఉన్నా కొంతమంది అమ్మాయిలకి, ఈ రోజుల్లో అబ్బాయిలకి కూడా వివాహం అన్నది చాలా కష్టం అవుతూ ఉంది. ఈ రెండుటికి ఒక లింక్ అయితే ఉన్నది. మన సొంత గృహం అన్నది చతుర్థ స్థానం బట్టి చెప్పడం జరుగుతూ ఉంటుంది. వివాహం అన్నది సప్తమ స్థానం, సొంత గృహం అన్నది చతుర్థ స్థానం. అంటే చతుర్థానికి చతుర్థం సప్తమం అవటం వల్ల గృహాన్ని బట్టే పెళ్ళి, శుభకార్యాలు అంటే వివాహం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం మీరు నివసిస్తున్నటువంటి గృహంలో, అంటే తల్లిదండ్రులతో పాటు మీరు నివసిస్తున్నటువంటి గృహంలో వాస్తుపరమైనటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఆ వాస్తుపరంగా ఉన్నటువంటి దోషాన్ని బట్టి వివాహం కూడా చాలా వరకు ఆలస్యం అవ్వడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వివాహం ఆలస్యం అయినా కూడా వివాహం తర్వాత కూడా కొన్ని సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. అందుకనే మనం పెద్దలు చెప్తూ ఉంటారు, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నది. ఈ విధంగా మీకు వివాహపరమైనటువంటి సమస్యలు ఒక వాస్తుపరమైనటువంటి మంచి గృహం ఉండడం వల్ల కంపల్సరీగా సాల్వ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. వివాహం తర్వాత మీ యొక్క కుమార్తె పదే పదే పుట్టింటికి వస్తున్నా, అత్తవారింట్లో సుఖం లేదనుకున్నా కంపల్సరిగా మీ గృహంలో వాస్తుని చెక్ చేసుకోండి. దాంట్లో ఆగ్నేయపరమైనటువంటి దోషాలు ఉండే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క సంతానం ప్రయోజకుడు అవటం లేదు, ప్రతి విషయానికి మీ మీదే ఆధారపడి ఉన్నాడు, చదువుకున్న ఉద్యోగం చేయడం లేదు, ఎంతసేపు కూడా ఇంట్లోనే ఉండడం జరుగుతూ ఉందంటే కంపల్సరిగా మీరు ఈశాన్యం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు మీరుగా వ్యసనాల పాలవుతున్నారు, ఎంత కష్టపడ్డా అభివృద్ధి రావట్లేదంటే మీ గృహంలో నైరుతి ఫాల్ట్ ఉంటుంది, చూసుకోండి. అన్నీ ఉన్నా కూడా ఏ పని ముందుకు వెళ్ళడం లేదు, ఇంట్లో అంతా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, ఒకరికొకరికి కోయిన్సైడ్ అవ్వట్లేదంటే కంపల్సరిగా మీ గృహంలో వాయువు దోషం ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అనేక రకాలుగా ప్రతి అంటే మనం మన గృహాన్ని నాలుగు దిక్కులు నాలుగు విదిక్కులుగా నిర్ణయించుకుంటే ప్రతి ఒక్క దిక్కు పైన ప్రతి ఒక్కరి ప్రభావం ఉంటుంది. ఇవన్నీ కూడా శుభకార్యాల మీద, ధన సంపాదన మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి మీరు జీవితంలో తొందరగా పైకి రావాలంటే ఖచ్చితంగా మంచి వాస్తు కలిగినటువంటి ఇంట్లో నివసించడం వల్ల మీ యొక్క సమస్య తొందరగా పూర్తవుతుంది. అలాగే మీరు ఒక పని చాలా కాలంగా ఇంట్లో ఉన్నట్టు పూర్తవట్లేదు, కొంతకాలం పాటు ఆ ఇంట్లో వదిలేసి వేరే మంచి గృహంలోకి మారడం వల్ల కూడా కొన్ని ప్రయత్నాలు తొందరగా నెరవేరే అవకాశం ఉన్నాయి. కాబట్టి ప్రతిదానికి కూడా జాతకంతో పాటు గృహం కూడా లింక్ అయి ఉంటుంది. దాన్ని ఒకసారి పరిశీలించుకుంటే చాలా లక్షల కోట్లతో నష్టపెట్టుకోవడం కన్నా గృహాన్ని అందంగా సరి చేసుకుంటే కంపల్సరిగా మీ జీవితం కూడా సరిదిద్దాయి. మెయిన్గా శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి గృహంలో వాస్తు సరిగ్గా లేనప్పుడు. దాన్ని సరి చేసుకుంటే కంపల్సరిగా మీరు ఆ గృహంలో ఆనందంగా ఉండడం జరుగుతూ ఉంటుంది.